సోషల్ మీడియాలో ఈ మధ్య ఒక పాత వీడియో విపరీతంగా వైరల్ అవుతోంది. ఇందులో దివంగత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి, సీనియర్ కాంగ్రెస్ నాయకులు కె రోశయ్య కనిపిస్తారు. ఈ వీడియో వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సుమారు దశాబ్దన్నర క్రితం నాటిదని భావిస్తున్నారు. అయితే ఈ వీడియోలో రోశయ్య చేసిన వ్యాఖ్యలు ప్రస్తుతం రాజకీయ వర్గాల్లో, ముఖ్యంగా నెటిజన్ల మధ్య తీవ్ర చర్చనీయాంశంగా మారాయి. వైరల్ అవుతున్న ఈ వీడియో క్లిప్లో రోశయ్య అప్పటి ప్రతిపక్ష నాయకుడైన చంద్రబాబు నాయుడుపై కీలక వ్యాఖ్యలు చేశారు. ఎన్నికలకు ముందు చంద్రబాబు బోలెడన్ని అద్భుతమైన హామీలు ఇస్తారని, ఆ హామీలకు ప్రజలు ఆకర్షితులై ఓట్లేసి గెలిపిస్తే తీరా ఎన్నికలు ముగిసి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన నిజస్వరూపం బయటపడుతుందని రోశయ్య పేర్కొన్నారు. ఎన్నికలకు ముందు బోలెడన్ని హామీలిచ్చి ఎన్నికల తర్వాత తాను ఆర్థికంగా దివాళా తీశామని, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేదని, ఉద్యోగులకు జీతాలు ఇవ్వలేకపోతున్నామని, ప్రభుత్వం నడపడం తనకు చేత కాదని, పథకాలు అమలు చేయనని చంద్రబాబు తప్పించుకుంటారని రోశయ్య ఆనాడే కుండబద్దలు కొట్టారు. చంద్రబాబు ఎన్నికల హామీల విషయంలో ప్రజలకు ఎంతగా మోసగించే అవకాశం ఉందో పూసగుచ్చినట్టు వివరించి ప్రజలను అప్రమత్తం చేశారు. దశాబ్దన్నర నాటి ఈ వీడియో ఇప్పుడు మళ్లీ వైరల్ అవ్వడం వెనుక ప్రస్తుత రాజకీయ పరిణామాలు ఉన్నాయని విశ్లేషకులు భావిస్తున్నారు. ఇటీవల ఎన్నికల నేపథ్యంలో ఆనాటి రోశయ్య మాటలు ఇప్పుడు ప్రస్తుత పరిస్థితులకు అన్వయిస్తున్నాయని కొందరు నెటిజన్లు అభిప్రాయపడుతున్నారు. అందుకే రోశయ్యను ఆనాడే మన విజనరీ బాబు భవిష్యత్తును ఊహించిన విజనరీగా అభివర్ణిస్తూ ఈ వీడియోను షేర్ చేస్తున్నారు. ఈ వీడియో చూసిన నెటిజన్లు తీవ్రంగా స్పందిస్తున్నారు. రోశయ్య గారు ఆనాడే చంద్రబాబు మోసం గురించి ఇంత స్పష్టంగా వివరంగా హెచ్చరించినా తాము ఆ మాటలను సీరియస్ గా తీసుకోలేదని ఇప్పుడు పశ్చాత్తాపడుతున్నారు. అవ్వా, మన విజనరీపై రోశయ్య మాట. మన విజనరీ గురించి రోశయ్య గారు ఆనాడే పూసగుచ్చినట్టు చెప్పారు, మనమే పట్టించుకోలేదు, పోయాం మోసం అంటూ కామెంట్లు పెడుతున్నారు. అంటే రోశయ్య హెచ్చరికను తాము విస్మరించడం వల్లే ప్రస్తుత పరిస్థితులు తలెత్తాయని, మోసపోయామని నెటిజన్లు ఆవేదన వ్యక్తం చేస్తున్నట్లు ఈ కామెంట్స్ బట్టి అర్థమవుతోంది. మొత్తానికి కె రోశయ్య ఆనాడు వ్యాఖ్యలు నేటికి ప్రాధాన్యతను సంతరించుకోవడం విశేషం. ఇది రాజకీయ నాయకుల గత ప్రసంగాలను, విశ్లేషణలు ప్రజలు ఎంతగా గుర్తుంచుకుంటారో, ప్రస్తుత పరిస్థితులకు ఎలా అన్వయించుకుంటారో తెలియజేస్తోంది. ఈ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో హాట్ టాపిక్ గా మారింది.
పార్లమెంట్ ఎన్నికలకు ముందు ఆంధ్ర ప్రజానీకానికి ఇచ్చినటువంటి వరాలు ఆకాశమే హద్దుగా వరాలు ఇచ్చాడు. కనపడినటువంటి ప్రతి మనిషికి ఏం కావాలి నరుడా కోరుకో, నీకు అన్నీ ప్రసాదిస్తున్నానని చెప్పాడు. ఎన్నికలు అయిపోయిన తర్వాత పదిహేను రోజులు కూడా కాకుండానే నేను ఆర్థికంగా దివాలా తీశాను, నా దగ్గర ఒక రూపాయి కూడా లేదు, ప్రభుత్వాన్ని నడపడం నాకు చేత కాదు, ఉద్యోగుల జీతభత్యాలు కూడా వచ్చే నెలలో ఎలా ఇవ్వాలో నాకు తెలియకుండా ఉంది, కనుక ప్రజలే భరించాలి, ప్రజలే నడిపించాలి, ప్రజలే డబ్బు నాకు ఇవ్వాలి, ప్రజల సలహాలు ఇవ్వాలి అని ప్రజల మీద పడ్డాడు. ఇది బహుశా నాకు తెలిసినంత వరకు భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా అధికారపూర్వకంగా నేను దివాలా తీశాను అని ప్రకటించుకున్న.